ఈ రోజు మీరు మొత్తం విజిట్ చేశారు కదా సార్ అప్రాక్సిమేట్లీ దీని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది మీరు ఎన్ని రోజుల్లో చేస్తారు ఇప్పుడు నిన్న అడగాలి క్వశ్చన్ నిన్ను నేను నియమిస్తే నువ్వు ఎట్టగడతావు చెప్పని అడగాలి నేను ఇప్పుడు కానీ క్వశ్చన్ అడగడం చాలా ఈజీ కానీ ఆలోచించి చెప్పడం చాలా కష్టం నేను ఇంతవరకు ఎంత డబ్బులుంది ఖజానాలో తెలియదు నిన్నే నేను చూశా ఆఫ్ బారోయింగ్ ఆన్ బారోయింగ్ రెండు ఉన్నాయి కొన్ని లెక్కలు చూపించి బారో చేశారు కొన్ని లెక్కలు చూపించకుండా బారో చేశారు మద్యం కూడా రాబోయే రోజుల్లో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి బారో చేశారు అది కూడా ఎంత బారో చేశారు ఇంకా ఎతకాలి ఇవన్నీ ఒక్కొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో మనకే తెలియదు ఇప్పుడు మనం చూసాం ఆఫీసర్లు మొన్నటి వరకు అడ్డదుడ్డంగా సంతకాలు పెట్టేవాళ్ళు ఎక్కడున్నారు అడ్రస్ లేరు ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి బట్ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాలా స్పష్టంగా ఇచ్చారు చాలామంది నన్ను అడిగారు ఒక మాట ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు మీరు ఏం చేయగలుగుతారని అడిగారు ఎలక్షన్ల ముందు కూడా నేను ఒకటే చెప్పాను ఏం చేస్తారని మీరు అడుగుతున్నారు నేను పారిపోవడానికి సిద్ధంగా లేను ఫేస్ చేస్తా తప్పకుండా మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వ వైభవం దేవడం కోసం పునర్నిర్మాణ వైపు ముందుకు పోతానని చెప్పా అందుకే నేను అధ్యయనం చేస్తున్నా మీ అందరి ద్వారా చేసిన తర్వాత అమరావతి కూడా ఏం చేయాలని నిర్దిష్టంగా చెప్తాను ముందుకు వెళ్తాం భూములు ఏమైనా రాజధాని ప్రాంతంలో భూములు కూడా ఏమైనా పెట్టారు చూడాలి రికార్డు చూడాలి సచివాలయం అయితే సచివాలయాలు పెట్టారు ఇక్కడ సచివాలయం కూడా పెట్టారనుకుంటాను చూడాలి ఆ రికార్డ్ చూడాలి సార్ ఓకే సార్ నమస్తే సార్ నా పేరు వేణు నేను రాజధాని రిపోర్టర్ సార్ ఒక పన్నెండు సంవత్సరాల నుంచి రాజధాని కాకముందు నుంచి ఇక్కడ ఉన్నాను మీరు అమరావతిని చరిత్రగా నిలబెడదామని ఎలా ఉన్నారు ఈ చరిత్రలో జరిగే కొన్ని కార్యక్రమాలను కూడా అలాగే దిష్టి లాగా అలా ఉంచి మంచిని చెడును చూపించే మా రాబోయే తరాలకు కూడా అలాంటి చూపించే విధంగా ఉంటే ప్రజావేదిక బాగుంటుందని నా ఉద్దేశం సార్ ప్రజావేదిక నట్నే పెట్టాలంటావు అంతే సార్ ఓకే నువ్వు ఒక మంచి సజెషన్ ఇచ్చావు ఎందుకంటే ఇది జపాన్ లో కూడా ఏం చేశారంటే ఏవేవి హీరో మా ఒకటి నాగా నాగసాకి అనుకోండి నాగసాకి రెండు సెకండ్ వరల్డ్ వరల్డ్లో మొత్తం బాంబులేసి మొత్తం డివాస్ట్రేషన్ జరిగితే కొన్ని డిక్కేట్స్ అక్కడ పుట్టిన వాళ్ళు కుంటిగా గుడ్డిగా పుట్టారు పంటలు కూడా రాలేదు భూములు కూడా ఇది అయిపోయినాయి అవన్నీ గుర్తుగా రెండు ప్రాంతాలను ఇప్పుడు కూడా అట్లనే పెట్టారు అంటే దానికి కారణం దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ మనం కష్టపడాలని అనునిత్యం ప్రజలకు గుర్తు చేశారు ఈరోజు అదే రెండో ప్రపంచ యుద్ధంలో దెబ్బతిన్న జపాన్ ప్రపంచంలోనే అగ్రదేశంగా తయారైందంటే ఇలాంటివి చూసి పట్టుదల పెంచుకోవడం అదే మరి మిత్రుడు ఇప్పుడు చెప్పాడు ప్రజా వేదికను కూడా యాజ్ ఇట్ ఈజ్ పెడితే చాలా బాగుంటుందని అది కూడా ఒక మంచి ఆలోచన లెటర్సీ